హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే మా నాన్న వచ్చేసి ఇంకా పొగాకు కట్టలకైతే స్పేర్ అయితే చేసేస్తున్నారు. చెక్కులు వేసుకోవాలి కదా అని చెప్పి ఇంకా అక్కడైతే మండి అయితే వేస్తున్నారు. పొగాకు కట్టలన్నీ ఒక దగ్గర పెడుతున్నారు అనమాట. చీకటితో నాలుగుకి అట్లా వేసి ఇంకా వాళ్ళైతే చెక్కు అయితే వేస్తారు. వీలుంటే ఆ వీడియో కూడా చూపిస్తాను మీకు.
నాలుగుకే లేస్తుంది ఫ్రెండ్స్.
నాలుగుకైతే లేలేను ఫ్రెండ్స్, వింటాను అడతాను.
నేను లేనమ్మా, నేను 7:30 లేస్తా.
ఎన్ని గంటలకు లేస్తావా? నేను నిద్రలేసేసరికి వాళ్ళు చెక్ అయితే వేసేస్తారు ఫ్రెండ్స్.
ఎర్లే అమ్మ ఏది
చెక్ వేయడం అయితే నేను చూపించలేనేమో. మా అమ్మ అయితే అందిస్తుంది అనమాట మా నాన్నకి కట్టలు. ఇలా చేయాలన్నమాట పొగాకు రైతులు. ప్రతి పొగాకు రైతు ఇలాగే కష్టపడుతూ ఉంటారనమాట. చాలా కష్టం ఈ మొక్క తెచ్చి నాటి దాన్ని చాలా చేయాలి ఫ్రెండ్స్. ఇది అంత తేలిగ్గా అయితే రాదు పొగాకు అనేది.
ఏదైనా రాదు చేయిందే.
పానకంలో పుడక.
మరి పుడక అంతే కదా, ఏ పనైనా ఊరకెట్టా వద్దా?
చూడండి ఫ్రెండ్స్, ఆ పిల్ల మాట్లాడమండి.
ఊరైనా కానీ దానికి మందులు కొట్టుకోవాలా, కలుపులు తీసుకోవాలా, నిమ్మకాయల నిమ్మ చెట్టుకు నీళ్ళు వేసుకోవాలా, కాయలు కోసుకోవాలా, పంట తీసుకోవాలా.
రైతులంటే ఇలాంటి కష్టమే ఉంటుంది కదా ఫ్రెండ్స్. మరి రైతుల వీడియోలకు మాత్రం లైకులు రావు, ఏమీ రావు ఫ్రెండ్స్. ఏదో పెట్టాలనిపించి పెట్టాను, మీకు నచ్చితేనే చూడండి. లైక్ చేస్తారో చేయరో మీ ఇష్టం ఫ్రెండ్స్. ఇంకా
టెంకాయ కొట్టవా?
అవన్నీ
ఆయన పూజ చేసి పిల్లకాయ
చిన్నప్పుడు దీన్ని పూజించేది,
అక్కడ కొట్టేది.
చేత, ఆయన పిల్లకాయ చేత పూజించి టెంకాయ కొట్టి ఏం చేస్తుంది?
ఇప్పుడు ఏం చేయట్లే. హాయ్ ఫ్రెండ్స్, నేను మా చిన్నమామ అంటే వినిత వాళ్ళ నాన్న, మా నాన్న.
ఈ పక్క కరెంట్ పక్క.
నేను తూర్పు పక్క వేస్తా ముందు. ఇప్పుడేం తూర్పు పక్క వేయాలా?
చూడండి ఫ్రెండ్స్,
నేను కరెంట్ పక్క.
కరెంట్ పక్క వేయకూడదు.
నేనైతే ఇంకా వీళ్ళు 4 గంటలకే వేస్తారేమో చెక్కు, నేను వీడియో తీయలేనేమో అనుకున్నాను.
సూర్య నమస్కారం చేసుకొని సూర్య నమస్కారం.
సరే ఇంకా తినేసి ఉదయాన్నే తినేసి చెక్కు అయితే వేయడం స్టార్ట్ చేశారనమాట.
కలగలంటుందా?
బాగుంది బాగుంది, ఇబ్బంది లేదు.
నేను దొలేస్తా కూడా. అది ఎక్కడ అది అంత ముందర కొట్టింది, పైన కొట్టింది, మళ్ళీ లేటు కొట్టింది,
అమ్మ అయితే ఇంకా ఆ కట్టలన్నీ
ఇబ్బంది
ముందర కొట్టింది, దంచి ఉంది.
వచ్చేసి
లేదు, బాగుంది.
కట్టగా ఉంటుంది కదా, దాన్ని
ఇదే నూనె కొట్టినా వెనక్కి కొట్టినాం కాబట్టి
అలా చేస్తుంది అనమాట. చూడండి, ఇలా మా మామ అయితే మాకు నాన్నకైతే హెల్ప్ చేయడానికి వచ్చినారు.
నల్లి రసయాలనా, నల్లి రసయాలనా?
మా నాన్న కష్టపడుతుంటే మా మామ చూడలేరనమాట, సపోర్ట్ చేస్తూ ఉంటారు.
ఇదే మళ్ళీ
పట్టుకయ్యా
నడిదాం. మేము కూడా ఇలా కాకుంటే ఎప్పుడన్నా ఒక రోజుల్లో
వీళ్ళ మాటలు కూడా వినండి మీరు, చాలా సరదాగా మాట్లాడుకుంటూ ఉంటారు.
ఎప్పుడన్నా బుద్ధి పుడితే వేసేది లేకపోతే ఎత్తు అవుతుంది.
చక్క చక్క ఇవా
మన వేద్దాంలే.
కట్టలు
శివరామ చెక్క ఆడుతుందా?
అయితే లేకిన
అంటే
మామ ఏమైనా మాట్లాడు.
తేవా తేవా
ఎడా
అబ్బా నాకు భయం వేసింది తల్లి, నన్ను అరస్తున్నాను.
అయ్యా లేసద్దయ్యో.
నేను పెట్టుకున్నా లేట్ మళ్ళా చూసుకోరా. రా రా రా
చూసుకుంటున్నా.
చెక్క పడింది కదా.
మా చిన్నప్పుడైతే ఆ చెక్కకి పసుపు కుంకుమ పెట్టి టెంకాయ కొట్టి స్టార్ట్ చేసేవాళ్ళు అనమాట.
చెక్క పెట్టుకొని పెట్టుకోవాలి ఎప్పుడైనా బిగిస్తానే.
ఇప్పుడు ఏందో మరి, మా చిన్నప్పుడైతే అలా ఉండేదన్నమాట. ఇప్పుడు మామూలుగానే వేసేసుకుంటున్నారు. ఫస్ట్ టైం చెక్కేసేటప్పుడు అలా చేసేవాళ్ళు, తర్వాత మామూలుగానే ఉండేది. ఇప్పుడైతే ఇంకంతా మామూలే అనమాట.
అదేలా.
మామూలు అంటే
మా అమ్మ అయితే మాట్లాడుతుంది, వినండి మీరు కూడా. ఇక్కడైతే దోశ తింటుంది వింత, మేమైతే తినేసి తెల్ల. మా మామ ఏమైనా మాట్లాడుతున్నాను వీడియో ఆన్ చేస్తే గమ్ముగా ఉన్నారు. ఏం చేద్దాం,
నువ్వు మాట్లాడితే ఆయన మాట్లాడతావు.
గెలకదాం అనుకుంటే ఆయన ఏందో గమ్ముగా ఉన్నాడు, గెలకలే ఇంకెందుకు. చూడండి ఫ్రెండ్స్, చెక్ అంతా అయిపోయినాక మళ్ళీ చూపిస్తా, టైం పట్టద్దు అప్పటిదాకా.
కొద్దిసేపు నువ్వు ఆడ కూర్చోపో, నువ్వు కూడా కనపడతావు బాగా.
వెయిట్ చేస్తావా?
పో.
ఇట్రా,
కావాలంటే ఇదిగో ఈ ఫోన్ తాత ఫోన్ ఇటు ఆన్ చేసి తాత ఫోన్ పట్టుకుంటుంది ఏమి.
ఇదిగో ఇదిగో ఇట్రా ఇట్రా ఇట్రా. మళ్ళీ కూర్చో కూర్చోచ్చా.
వావ్ సూపర్. తర్రు ఇప్పుడు తొక్కుతా ఉందన్నమాట దాన్ని.
కర్రు చెక్కు దక్కుతుంది.
నీకెవరు చెప్పింది మా ఆయుర్వేద హాస్పిటల్ గురించి?
నేను అంతకుముందు పోయాలా, మీ అక్క పోయినా 3 రోజులు ఉన్న ట్రీట్మెంట్ చేసుకుంటే వాళ్ళు.
అంతకుముందు పోయినా? మొత్తానికి చెక్ అయితే వేయడం అయిపోయింది ఫ్రెండ్స్. తరుణ్ అయితే మా మామ అయితే చెక్కు మీద కూర్చోబెట్టాడు. తను అల్లరి చేస్తామునింది, వీడియో కూడా తీయలేదు. మా దగ్గర కూర్చొని ఎగరతామునింది. ఇంకెందుకని చెప్పేసి చెక్కు మీద కూర్చోబెట్టాడు, కామ్గా ఉంటుందని. కామ్గా ఏడుందండి, చెక్కు మీద కూర్చోబెట్టినా కూడా దించండి దించండి అంటానే ఉంది. ఇంకేం చేద్దాం, మొత్తానికైతే చెక్ అయితే వేయడం అయిపోయింది. Okay friends, thank you for watching.